రాముడి రాముడిపైకి యుద్ధానికి పద్నాలుగు వేల మంది వస్తే ఆ పద్నాలుగు వేల మందిని వధించినటువంటి రాముడు వాళ్ళందరికీ నాయకుడైనటువంటి ఈ కరుణ్ణి కూడా ప్రధానంగా యుద్ధం చేసి పడేస్తారు వధిస్తారు అప్పుడు ఈ మకరాక్షుడు అనుకుంటాడు రాముణ్ణి ఏ ఏ రోజైనా సరే నాకు దొరక్కపోతాడా రాముణ్ణి నా చేతిలో ప్రాణాలు తీసేయాలి నా చేత్తో రాముణ్ణి వహించాలి రాముణ్ణి చంపాలి అని మకరాక్షుడు ఎదురు చూస్తూ ఉంటాడు చాలా కాలం తర్వాత అనుకోని రీతిలో రావణాసురుడు సీతని అపహరించి తీసుకురావటం లంకపైకి రాముడే ప్రత్యక్షంగా యుద్ధానికి రావటం యుద్ధానికి వచ్చిన సమయంలో ఇంద్రజిత్తు అంతకుముందు కుంభకర్ణుడు అంతకుముందు ఎందరో వీరులు రావటం యుద్ధం చేయటం అందరూ కొంతమంది ప్రాణాలు కోల్పోవటం ఒక్క ఇంద్రజిత్తు తప్ప అందరూ ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు ఆ సమయంలో రావణుడు ఈ మకరాక్షుడిని ఆజ్ఞాపిస్తాడు నువ్వు వెలవయ్యా అని ఆజ్ఞాపిస్తే మకరాక్షుడికి అప్పుడు అనుకుంటాడు నాకు సమయం ఇప్పుడు దొరికింది నా తండ్రిని వధించినటువంటి రాముణ్ణి ఇప్పుడు నేనే స్వయంగా నా చేత్తో నేనే చంపుతాను అని ఆ విజయ గర్వం చేత వచ్చిన అవకాశాన్ని తలుచుకొని ఈ మకరాక్షుడు యుద్ధానికి వస్తాడు వచ్చి చెప్తాడు నా తండ్రిని వధించావు కరుడు నా తండ్రి కరుణ్ణి వధించిన సమయంలో నేను అనుకున్న ఏ రోజైనా సరే రామా నిన్ను నా చేతితో వధించాలి అనుకున్నా ఈరోజు నాకు సమయం లభించింది నువ్వు ఇక తప్పించుకోలేవు అని యుద్ధం చేయడం ప్రారంభం చేస్తాడు మకరాక్షుడు సామాన్యుడు కాదు మకరాక్షుడు వచ్చినప్పుడు దేవతాగణాలన్నీ కూడా భయపడతాయి ఎలా యుద్ధం జరుగుతుందో రాముడు ఎలా ఎదుర్కొంటాడో వానర సైన్యం ఎలా ఎదుర్కొంటుందో అని అలాంటి మకరాక్షుణ్ణి రాముడు ఆగ్నేయాస్త్రం వేసి గుండెలు కొడితే గుండెలు చీలి రక్తం క్రక్కి ఒక్క బాణంతోనే మరణిస్తాయి అందరూ ప్రశాంతత పడతారు సగం యుద్ధం జరిగినట్టుగా ఆనందపడతారు వాతావరణం అంతా ప్రశాంతమైన వాతావరణంగా మారిపోతుంది వానర సైన్యం ఆనందంతో ఉంటుంది రాముడు చేసినటువంటి యుద్ధానికి రాక్షస సైన్యం అంతా పైపడి లంకాపట్టణంలోకి వెళితే వెళ్ళి రావణుడికి ఈ వార్తను తెలియజేస్తాడు అప్పుడు ఇంద్రజిత్తుని ఆజ్ఞాపిస్తాడు రాముడు రావణుడు ఇంద్రజిత్తు మరల రాముడిపైకి లక్ష్మణుడిపైకి వానర సైన్యం పైకి వచ్చి యుద్ధం చేయడం ప్రారంభం చేస్తాడు ఇది మనకి అశీతి తమ సర్గ ఎనభై సర్గలో మనకి కనబడుతుంది మనం రేపు పారాయణ చేసుకుంటాం నిహతం శూలం మ